Telugu సినీ పరిశ్రమలో అల్లు కుటుంబానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. పద్మశ్రీ అల్లు రామలింగయ్య లెగసీతో ఆయన కుమారుడు నిర్మాత అల్లు అరవింద్ నుంచి మొదలుకుని ఐకాన్ స్టార్ allu arjun వరకు ఈ కుటుంబం ప్రేక్షకుల మనసుల్లో బలమైన స్థానం సంపాదించింది. అదే కుటుంబానికి చెందిన అల్లు శిరీష్ కూడా తనదైన శైలిలో హీరోగా సినిమాలు చేస్తూ గుర్తింపు తెచ్చుకున్నాడు. గౌరవం, కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక్క క్షణం, ABCD వంటి చిత్రాలతో యువతకు దగ్గరయ్యాడు. సినిమాలతో పాటు తన సింపుల్ నేచర్, ఫ్యామిలీ బాండింగ్తో అభిమానులను ఆకట్టుకున్న శిరీష్ ఇప్పుడు తన వ్యక్తిగత జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించబోతున్నాడు. గత కొన్నేళ్లుగా నైనికతో ప్రేమలో ఉన్న అల్లు శిరీష్ ఇరు కుటుంబాల అంగీకారంతో గత అక్టోబర్లో నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో జరిగిన ఈ ఎంగేజ్మెంట్ వేడుక అల్లు కుటుంబంలో సందడిని నింపింది. అయితే పెళ్లి తేదీ విషయాన్ని మాత్రం శిరీష్ కొంతకాలం గోప్యంగా ఉంచారు. తాజాగా తన వివాహ తేదీని అధికారికంగా ప్రకటిస్తూ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పాడు. ఈ శుభవార్తను చెప్పిన విధానం సోషల్ మీడియాలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటోంది. allu arjun పిల్లలు అల్లు అయాన్, అల్లు అర్హలతో కలిసి ట్రెండింగ్ సాంగ్కు సరదాగా డాన్స్ చేస్తూ ఓ రీల్ చేశాడు శిరీష్. అదే వీడియోలో పెళ్లి తేదీని రివీల్ చేయటం నెటిజన్లను ఆకట్టుకుంది. బాబాయ్ సంగీత్ ఎప్పుడు అని అర్హ అడగ్గా, మనం సౌత్ ఇండియన్స్ అలాంటివి చేసుకోం అంటూ నవ్వుతూ ఇచ్చిన సమాధానం వీడియోకి మరింత ప్రత్యేకతను తీసుకొచ్చింది. ఈ రీల్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే పెళ్లి ఎక్కడ జరగనుంది అనే విషయంపై ఇంకా స్పష్టత లేదు. హైదరాబాద్లోనే పెళ్లి జరగొచ్చని కొందరు అంచనా వేస్తుండగా, డెస్టినేషన్ వెడ్డింగ్ ఉండొచ్చని మరికొందరు భావిస్తున్నారు. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఏదేమైనా అల్లు కుటుంబంలో చాలా సంవత్సరాల తర్వాత పెళ్లి బాజాలు మోగుతుండటంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
遗忘，遗忘，都遗忘，去年的烦恼和姑娘。
莫慌莫慌都莫慌，
今年的姑娘更漂亮。